ఈ మధ్య తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే జర్నలిస్టులను కూడా కూటమి ప్రభుత్వం అవమానపరుస్తుంది. తెలుగుదేశం పార్టీకి అనుకూల జర్నలిస్టుగా ముద్రపడి గతంలో తన బుక్ ఆవిష్కరణకు చంద్రబాబు నాయుడు గారిని చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినటువంటి కందుల రమేష్ తాజాగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసినటువంటి పోస్ట్ ఇప్పుడు చర్చనీయాంశమైంది. అమరావతి భూ సమీకరణ మీద సిఆర్డీఏ ఇచ్చేటువంటి వివరణను ఫ్యాక్ట్ చెక్ పేరుతో ప్రచురించినటువంటి ప్రభుత్వ ప్రకటన మీద స్వతంత్ర జర్నలిస్ట్ కందుల రమేష్ తీవ్రంగా స్పందించాడు. ఆయన తాను చేసినటువంటి వీడియోలో ఏ అంశం తప్పో ఏమీ కూడా చెప్పకుండా మిస్లీడింగ్ అని చెప్పేసి ముద్ర వేయడం సరికాదు అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. టీడీపీకి ఫుల్ సపోర్టెడ్ పర్సన్ అతను, బీభత్సంగా. ఆయన యూట్యూబ్ ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూసామంటే మొత్తం 99% మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి కూటమికి సపోర్ట్గానే ఉంటాయి ఆయన వీడియోస్ అన్నీ కూడా. అటువంటి వ్యక్తి ఆ సిఆర్డీఏలో ఎవరో ఒక మహిళ ఏదో నష్టపోతే దానికి సంబంధించి ఆయన ప్రస్తావిస్తే అది మిస్లీడింగ్ అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫ్యాక్ట్ చెక్ పోస్ట్ చేసింది. దానికి ఆయన క్వశ్చన్ చేస్తూ తాను లేవనెత్తినటువంటి విషయాలను తప్పు అని నిరూపించకుండానే తన వ్యాఖ్యలనే వాస్తవాలుగా పరోక్షంగా ప్రభుత్వం అంగీకరించిందని ఆయన పేర్కొనడం కూడా జరిగింది. ఇంకా తన వీడియోలో అమరావతిలోని ఒక వృద్ధురాలు శేషగిరమ్మ, ఆమె గాథను ఆయన వివరించారు. ఆమె 5 సెంట్ల భూమిలో నివసిస్తుందంట. సిఆర్డీఏ భూ సమీకరణ కింద ఆ స్థలాన్ని స్వాధీనం చేసుకుందంట కూటమి ప్రభుత్వం. అయితే దానికి బదులుగా స్థలం కానీ ఇల్లు కానీ ఇవ్వకపోవడంతో రోడ్డున పడే పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. ఇదే అంశంపై కూటమి ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ మిస్లీడింగ్ అనేసి ముద్ర వేసి కందుల పోస్ట్ మీద వివరణ ఇచ్చింది. కానీ ఆ వివరణలో కూడా అదే విషయాలు ఉన్నాయని చెప్పేసి భూమిని తీసుకున్నామని, బదులుగా టీడీఆర్ బాండ్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వమే అంగీకరించిందని చెప్పేసి రమేష్ గారు చెప్పడం జరిగింది. అయితే తాను తప్పు చేసింది ఎక్కడ అనేసి ఆయన ప్రశ్నిస్తున్నాడు. 5 సెంట్ల ఇంటి స్థలానికి టీడీఆర్ బాండ్లు ఇస్తే ఆ వృద్ధురాలు వాటితో ఏం చేసుకుంటుంది అనేసి ఆయన ప్రశ్నిస్తున్నాడు. 0.05 సెంట్లు అంటే 2.42 గజాల. కందుల రమేష్ గారు మరో ముఖ్య అంశాన్ని కూడా లేవనెత్తాడు. సిఆర్డీఏ ఇచ్చేటువంటి వివరణలో శేషగిరమ్మ వద్ద నుంచి తీసుకున్నటువంటి భూమి 0.05 సెంట్లు అని చెప్పేసి రాశారు. కానీ 0.05 సెంట్లు అంటే 21 అడుగులు. అంటే ఇంత పెద్ద తప్పు చేసి ఫ్యాక్ట్ చెక్ పేరుతో ఇచ్చేటువంటి వివరణలో రాయడం సిఆర్డీఏ బాధ్యతారాహిత్యానికి నిదర్శనం అని చెప్పేసి ఆయన ప్రశ్నించడం జరిగింది.
ఆమె కోర్టుకి వెళ్ళిన విషయం కూడా వాస్తవమే. దీనికి సంబంధించి ఇంగ్లీష్ పత్రికలో వార్తలు కూడా వచ్చాయి. అయినా కానీ సిఆర్డీఏ అధికారులు దాన్ని కూడా తిప్పికొట్టారు. ఈ వివరణలో ఉన్నటువంటి ప్రతి వాక్యం ప్రభుత్వం అవగాహన లేకుండా రాసినట్టు ఉంది అనేసి రమేష్ గారు, టీడీపీ సపోర్టర్ రమేష్ గారు వ్యాఖ్యానించడం జరిగింది. మొత్తానికి నిబంధనల ముసుగులో పేద ప్రజలతో అన్యాయం చేసి ఎవరైనా మాట్లాడితే ఫ్యాక్ట్ చెక్ పేరుతో బుకాయిస్తున్నామన్న ధోరణి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఫ్యాక్ట్ చెక్ అనేది ప్రజలకు అవగాహన కలిగించే వేదిక కావాలి, కానీ ఇప్పుడు అది అధికారుల కవరింగ్ షీల్డ్గా మారిపోయింది అని చెప్పేసి కూడా కందుల రమేష్ గారు విమర్శించాడు. వృద్ధురాలు భూమి విషయంలో సిఆర్డీఏ వివరణలో స్పష్టమైన తప్పులు ఉన్నాయి, పేదలతో అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఆయన తీవ్రంగా విమర్శించాడు. దానికి సంబంధించి ఆయన ట్వీట్ కూడా చేశాడు, పెద్ద ట్వీటే చేశాడు. భూ సమీకరణ పేరుతో వృద్ధురాలని రోడ్డున పడేసిన సిఆర్డీఏ అని చెప్పేసి ఆయన యూట్యూబ్ ఛానల్లో తమ్నేల్స్ పెట్టి రాయడం జరిగింది. దానికి ఫ్యాక్ట్ చెక్ పెద్ద ముద్రేసింది, మిస్లీడింగ్ అని చెప్పేసి రాసి పెద్ద కథనమే రాశారు. దానికి ఆయన కౌంటర్ ఇస్తూ ఇలా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది.